జానపద విజ్ఞాన పరిశోధకులు దివంగత ఆచార్య బిరుదురాజు రామరాజు గారితో మీ పరిచయం ఎలా జరిగింది? అసలు మీకు ఆయనతో ఉన్న అనుబంధం ఏంటి?
రామరాజు గారు, బిరుదురాజు సూర్యదేవమ్మ గారు నాకు కాలం కలిపిన అమ్మ నాన్నలు. వాళ్ళు పరిచయస్తులు కాదు. అలా ఏ బంధమో ఏ జన్మ బంధమో అలా ఆ మహనీయుణ్ణి చూసినప్పుడు ఒకసారి తపస్సులో నిమగ్నమైన మౌన ఋషిలాగుండేవాడు. పరిశోధనలో ఒళ్ళంతా కాళ్ళు చేసుకొని పరిగెత్తే జర్రిలాగా అక్షరాలెంబడి ఆలోచన పర లెంబడి పరిగెత్తేవాడు. నిజంగా కళ్ళు మూసుకొని మౌనంగా ఉన్నప్పుడు గబ్బిలములాగా నిశాచరుడై నిలువున ఎప్పుడు తనను తాను ఓపెన్ కాస్ట్ చేసుకుంటూ తొవిపోసుకునేవాడు. ఆయన ఎప్పుడు తినేవాడు, ఎప్పుడు కూర్చునేవాడు, ఎవరితోటి మాట్లాడి ఏది ఆయన కలం బట్టి నా ఇరవై ఒక్క సంవత్సరము బంధములో నేను ఏ రోజు ఆయన ఉచితానుచితంగా ఉన్న రోజు అయితే మాత్రం చూడలేదమ్మా. పిహెచ్డి అంటే ఏంది, పరిశోధన అంటే ఏంది అనే మీమాంస నాన్నగారు నుంచే నాకు అలవడ్డదని చెప్పాను. ఇలా ఈ ప్రపంచ యాత్ర తన పెట్టిన భిక్షే కాబోలు అనిపిస్తుంది నాకు. నేను ఎప్పుడు అడిగేవాడిని, నాన్న మీ జానపద వాంగ్మయం ఎంత పెద్ద పరిశోధన కదా, ఈ పరిశోధన నాకు ఒక సందిగ్ధత ఉన్నది చెప్తారా అన్న. ఏమరా వచ్చింది దానికి సందిగ్ధత, ఏందిరా సందిగ్ధ అంటే, లోగిళ్ళల్లో కూర్చుని పాడేటోళ్ళది, అరుగుల మీద కూర్చుని పాడేటోళ్ళ పాటలే నువ్వు సేకరించి పుస్తకం చేసినావు కదా, వాకిళ్ళవతల కూర్చుండి వాకిళ్ళవతల బతుకులను ఈడ్చిన ప్రజలు పాడిన సాహిత్యాన్ని ఎందుకు సమీకరించలేదు? మరి ఇది పూర్ణత్వం ఎలా అవుతుంది? ఎవడ్రా నువ్వు, నీలాంటి వాడు వస్తాడని పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే ఒక మెదకు జిల్లాలో డక్కలి పురాణాన్ని మొత్తం సేకరించిండ్రా. నేనే ఆ రోజు విశ్వవిద్యాలయాల్లో నా పరిశోధనే అంటరానిదిరా, ఇక వాకిలవతలల్ల కోసం పోతే నా పిహెచ్డికి ఎట్లా పట్టాలు ఇస్తారా? కాబట్టి నాకు అనుకూలమైన నేపథ్యాన్ని చేసి ఆయన ఒక్కొక్కసారి నాకు చేసిన నా డాక్టరేట్ కోసం, నా గౌరవం కోసం ఎంతమందిని హింసించుంటారా? వాళ్ళు పాడపోతే, మూర్చుకపోతే పోలీసు పటేళ్లను పట్టుకొని, పోలీసు వాళ్ళను పట్టుకొని బెదిరించి పాటలు పాడి వాళ్ళ గానం పూర్తయిన రికార్డింగ్ చేసిన తర్వాత ఊరవతలిగిపోయి శరణాగతి చెప్పి వాళ్ళ పాదాలకు శిరస్సు నొంగి వాళ్ళ చేతుల్లో తునమో పనమో పెట్టి వచ్చి వాళ్ళ రుణాలు తీర్చుకున్నారా? అలానే చేసిన గాని నా అహంకారంతో చేసింది కాదురా, నా ఆత్మను పెట్టి చేసిన ఈ పరిశోధన. నువ్వు ప్రశ్నెత్తి అంటే నువ్వేం చేయదలుచుకున్నావురా రేపు అంటే, నేను చూసేంత అమాయకుడివి కాదు నువ్వు, నీలో ఎవడో ఉన్నాడు, ఏదో ఉన్నది. కాబట్టి రుక్కమ్మ మా పెద్దక్క ముగ్గురు కాలాలు చేసారు వాళ్ళు. నాన్నగారు పోయిండు. సూరమ్మ మీద రాసిన పాట అయితే నాకు కండంతర చూడా సక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి కండంతర ఖ్యాతి తెచ్చింది. అలాగనే రుక్కమ్మ మన నేను కవిత్వం రాస్తాను, పరిశోధకుణ్ణి, నువ్వు ప్రొఫెసరు, ఇగో పశుల కాపరు వచ్చిండు మన ఇంటికి, వీంతోడ కవిత్వం నేర్చుకుంటూ రాయి అంటాడు.
హ్మ్. హ్మ్.
అందులో నేను శంకరు మహారాజు చెప్పిన శారద బాసరమ్మ కాదమ్మ, నా మెదడులో ప్రతిష్ఠింపబడ్డది శృంగేరి శారదమ్మ.
హ్మ్. హ్మ్.
అసలు నా బ్రెయిన్లో కూర్చున్న పదం అది.
హ్మ్.
నేను మహారాజు దగ్గర ఉన్నప్పుడు ఒక గీతం, నేను చూడకుండా నిలువ, తెలిసింది నీదు విలువ, ఆగని కాలము అంచులపైన సాగే జీవన సమరములో నిన్ను చూడకుండా నిలువ, అజ్ఞానులు నిన్ను ఆరాధించిన సుజ్ఞానులను చేతుబటే, పామరులు నిన్ను ప్రార్థించిన మది పాండిత్యము కలిగింతుబటే, స్వరజ్జరీ నవ తరంగములపై పరుంగుళిరు రస తురంగముల నిన్ను చూడకుండా నిలువ, మాటలను కవి మదించునప్పుడే పాటల తోటగా పరిమళింతువే, ఎదురువేణువుల నదరము తాకగ మనస్సులోన మరులురింతువే, విరించి తలపుల విపంచి రవమున తపించే గీతిక తరంగిని నిన్ను చూడకుండా నిలువ, మాటలను కనుల ముందు కదలాడే దృశ్యముల భాష్యమై బాసిల్లె భావమా, సాహితీ వేదికపై సదా వెలుగు సకల శాస్త్రములలోని జీవమా, కరాల వేదము నరాల బిగువై తరాల గదిపే స్వరాలలో నేను చూడకుండా నిలువ, తపోనిష్టతో ఉపాసించు మా జిజ్ఞాసువుల జీవనాదమా, సృష్టిలోన ప్రతి సృష్టి చేయు మా అపరబ్రహ్మల ఆత్మవేదమా, చలించని వృద్ధి జ్వలింపగా నీ తలంపులోనే తరించినా నిన్ను చూడకుండా నిలువ.
హ్మ్. హ్మ్.
రుక్కమ్మా రా, కవిత్వం నేర్చుకుందాం వీని దగ్గర రా.
ఆ!
ఎవడివిరా నువ్వు, ఎన్ని జన్మలు రా నీ, యాడికొచ్చినవురా, శరణాగతి చెప్తున్నారా? ఏమి కావాలి అమ్మను నమ్ముకున్నందుకు ఇంకేం గౌరవం కావాలి?
హ్మ్.